మంత్రివర్గ కూర్పుపై ఉత్కంఠ, జనసేనకు నాలుగు, భాజపాకు నాలుగు, పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం ఖాయమే. దాదాపు కొలిక్కి వచ్చిన చంద్రబాబు కసరత్తు అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది. ఇక రాష్ట్రంలో కూడా మంత్రివర్గ విస్తరణ, తర్వాత మంత్రివర్గ మంత్రివర్గ కూర్పు అనేటువంటిది జరుగుతూ ఉంది. అందులో భాగంగా అంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరెవరికి ఏ ఏ శాఖలు ఇవ్వాలనే దానిపైన కూడా రాష్ట్రంలో ప్రధానంగా చర్చ జరుగుతూ ఉంది. అందులో భాగంగా జనసేన అధినేత అయినటువంటి జనసేన అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్కు డిప్యూటీ సీఎం ఇవ్వాలని చెప్పేసి భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అందులో భాగంగా మరొక వైపు జనసేనకు నాలుగు మంత్రి పదవులు, తర్వాత అక్కడ భారతీయ జనతా పార్టీకి అంటే కూటమి ఉంది కదా, అంటే మిత్రపక్షాలు కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా రెండు శాఖలు కేటాయించాలని చెప్పేసి చంద్రబాబు భావిస్తున్నట్లుగా తెలుస్తా ఉంది. రాష్ట్ర మంత్రివర్గ కూర్పు ఎలా ఉండ ఉంటుందన్న దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇక మంత్రివర్గంలో ఏ ప్రాంతానికి ఏ వర్గాలకు ఎంత ప్రాధాన్యం ఇవ్వాలి, మిత్రపక్షాలకు కేటాయించే స్థానాలెన్ని, సీనియర్లు జూనియర్ల మధ్య సమతూకం ఎలా పాటించాలన్న అంశాలపై తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు చేస్తున్న కసరత్తు దాదాపు కొలుక్కు వచ్చిందని సమాచారం. ఇక మంగళవారం సాయంత్రానికి మంత్రివర్గంలోని తీసుకునేకి తీసుకునే వారికి స్వయంగా ఆయనే ఫోన్ చేసి చెప్పే అవకాశం ఉందని చెప్పేసి ఇటు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి హోదాలో క్యాబినెట్లో చేరటం దాదాపు ఖాయమైపోయింది. ఇక ఆయన ఒక్కరే ఉప ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఉంది. పవన్తో పాటు మొత్తం నాలుగు మంత్రి పదవులు జనసేనకు లభించనున్నట్లు సమాచారం. ఇక భాజపా అగ్రనాయకత్వం అడిగిన మేరకు ఆ పార్టీ నుంచి ఇద్దరిని మంత్రివర్గంలోకి తీసుకో తీసుకునేటువంటి అవకాశం మాత్రం కనిపిస్తా ఉంది. ఇక ముందే కసరత్తు, ఆ విజయంపై ధీమాతో ఉన్న చంద్రబాబు ఎన్నికల ఫలితాలు రాకముందే మంత్రివర్గ కూర్పుపై కసరత్తు ప్రారంభించారు. ఇక ఫలితాలు వచ్చాక దాన్ని మరింత ముమ్మరం చేశారు. భారీ సంఖ్యలో నూట అరవై నాలుగు స్థానాల్లో ఎన్డీఏ అభ్యర్థులు గెలుపొందడంతో ఆశావహుల సంఖ్య అంచనాలకు మించి ఉంది అని చెప్పేసి ఒక వార్త కనిపిస్తుంది. మొత్తం మీద నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట అరవై ఐదు స్థానాల్లో అంటే పదకొండు మినహా మిగతా అన్ని స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ అటు జనసేన ఇటు భారతీయ జనతా పార్టీ అంటే సీట్లు కైవసం చేసుకున్నాయి. ఈ నేపథ్యంలో వీరికే ఇక శాఖల కేటాయింపు, తర్వాత మంత్రి పదవులు అనే ఇచ్చే అవకాశం మాత్రం కనిపిస్తా ఉంది. కృష్ణా జిల్లా గన్నవరం మండలం కేసరపల్లి వద్ద చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి సోమవారం రాత్రి పది గంటలకు సిద్ధమైన ప్రధాన వేదిక అంటూ ఒక వార్త కనిపిస్తా ఉంది.